నమస్తే, welcome to four sides T V. నేను భాగ్యశ్రీ. అగ్రరాజ్యం అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కు షాక్ ఇచ్చారు కేంద్ర హోంమంత్రి అమిత్ షా. భారత్ పై ఇష్టం వచ్చినట్లు వరుస సుంకాలను విధిస్తూ పైశాచిక ఆనందం పొందుతున్నారు ట్రంప్. ఇలా రకరకాల పన్నులు, ఆంక్షలు విధించడంపై భారత్ తీవ్ర ఆగ్రహంతో ఉంది. ఈ క్రమంలోనే ట్రంప్ కు బుద్ధి చెప్పాలని ఇండియా భావిస్తోంది. అందులో భాగంగానే భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకుని దేశీయ ఉత్పత్తులు, సేవల వినియోగంపైనే ఫోకస్ పెట్టింది. ప్రధాని మోదీ పిలుపు మేరకు స్వదేశీ టెక్నాలజీని ప్రోత్సహించేందుకు డిజిటల్ ఇండియాలో భాగంగా జోహో ప్లాట్ఫామ్ వైపు మొగ్గు చూపుతున్నారు. అందరూ అదే బాటలో పయనించేలా ప్రోత్సహిస్తున్నారు. ఇకపోతే స్వదేశీ మంత్రం అంటూ ప్రధాని నరేంద్ర మోదీ ఇస్తున్న పిలుపు మేరకు సెంట్రల్ హోమ్ మినిస్టర్ అమిత్ షా ఈ నెల ఎనిమిదిన అధికారిక ఈమెయిల్ అడ్రస్ ను చేంజ్ చేసి అమెరికాకు దిమ్మ తిరిగే కౌంటర్ ఇచ్చారు. భారతీయ బడా కంపెనీ జోహో కార్పొరేషన్ నిర్వహిస్తున్న జోహో మెయిల్ కు మార్చుకున్నట్లు ఆయన వెల్లడించారు. ఈ మేరకు అమిత్ షా సోషల్ మీడియా వేదికగా పోస్ట్లో తన ఈమెయిల్ ను మార్చుకున్నట్లు తెలిపారు. ఇక నుంచి మెయిల్స్ అన్ని కూడా ఈ కొత్త అడ్రస్ కే సెండ్ చేయాలని సూచించారు. అందరికీ నమస్కారం, నేను జోహో మెయిల్ కి మారాను. దయచేసి ఈ ఈమెయిల్ చిరునామాలో మార్పును గమనించాలని షా ఎక్స్ లో చేసిన పోస్ట్ లో తెలిపారు. ఇక నుంచి ప్రజలు భవిష్యత్తులో ఈమెయిల్ ద్వారా ఉత్తర ప్రత్యుత్తరాలు జరపడానికి తన Amit Shah dot B J P at the rate Zoho mail dot in అనే ఈమెయిల్ ఐడిని ఉపయోగించాలని కోరారు. జీమెయిల్, మైక్రోసాఫ్ట్ అవుట్లుక్ కు పోటీగా జోహో మెయిల్ ను తీసుకొచ్చారు. జోహో మెయిల్ అనేది చెన్నైకి చెందిన సాఫ్ట్వేర్ సేవల సంస్థ అయిన బహుళ జాతి సాంకేతిక సంస్థ జోహో కార్పొరేషన్ ప్రారంభించింది. దీనిని పంతొమ్మిది వందల తొంభై ఆరులో శ్రీధర్ వెంబు, టోనీ టోమస్ కలిసి స్థాపించారు. దాదాపు మూడు దశాబ్దాలుగా టెక్నాలజీ సాఫ్ట్వేర్ వ్యాపారంలో గణనీయమైన వృద్ధిని సాధించింది. ఈ సంస్థకు వరల్డ్ వైడ్ గా పద్దెనిమిది వేల కంటే ఎక్కువగా మంది ఉద్యోగులు ఉన్నారు. దాదాపు నూట ముప్పై మిలియన్ల మంది వినియోగదారులు ఉన్నారని తెలుస్తోంది. ఇండియాలో జోహో విస్తరణకు మంచి మార్కెట్ ఉంది. ఇక అరట్టై అనే మేనేజింగ్ అప్లికేషన్ ను స్టార్ట్ చేసింది. ప్రస్తుతం మెటా యాజమాన్యంలోని వాట్సాప్ ఆధిపత్యం చెలాయించే భారతీయ మార్కెట్ను స్వాధీనం చేసేందుకు ప్రయత్నిస్తోంది. ఇక ప్రస్తుతానికి మేనేజింగ్ అప్లికేషన్ కాల్స్ కోసం మాత్రమే ఎండ్ టు ఎండ్ ఎన్క్రిప్షన్ ను అందిస్తోంది, కానీ టెక్స్ట్ మెసేజెస్లకు కాదు. నిజానికి అరట్టైలోని ఆ క్లౌడ్ స్టోరేజ్ ను ఆపేసి end to end encrypted chat ను అందిస్తున్నామని తెలిపారు. ప్రస్తుతం టెస్టింగ్ దశలో ఉందని, అన్ని అనుకూలిస్తే నవంబర్లో రిలీజ్ చేస్తామని ఎక్స్ లో శ్రీధర్ వెంబు పోస్ట్ చేశారు. ఈ అప్లికేషన్ స్వదేశీ యాప్. ఇది భారతీయ మార్కెట్లో వాట్సాప్ కిల్లర్ గా స్థానం సంపాదించిందని నివేదికలు చెబుతున్నాయి. ఇక Zoho work space, Zoho mail, Zoho C R M వంటి ఉత్పత్తుల ద్వారా మైక్రోసాఫ్ట్, సెల్ఫోర్స్, గూగుల్ వంటి ప్రపంచ టెక్ దిగ్గజాలతో పోటీ పడిన హిస్టరీ జోహో కార్ప్ కు ఉంది. జోహో రూపొందించిన మెసేజింగ్ యాప్ అరట్టైని యూజ్ చేయాలని ధర్మేంద్ర ప్రధాన్ ఇటీవల పిలుపునిచ్చారు. ప్రస్తుతం అరట్టైకు ఇండియా వైజ్ గా ఆదరణ లభిస్తోంది. ఈ యాప్ ను భారతీయులు విపరీతంగా డౌన్లోడ్ చేసుకుంటున్నారు. మన స్వదేశీ యాప్లను ప్రోత్సహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ విషయంలో ఇండియన్స్ అందరూ కూడా ఆలోచించాలి. మనపై ఇష్టం వచ్చినట్లు సుంకాలు విధిస్తున్న అమెరికా లాంటి దేశాలకు తగిన బుద్ధి చెప్పాల్సిన తరుణం ఇది. సో భారతీయులంతా కూడా స్వదేశానికి చెందిన యాప్లు, స్వదేశీ దుస్తులు, స్వదేశీ సరుకులు, స్వదేశీ వాహనాలు ఇలా అన్నీ కూడా స్వదేశంలో తయారైనవి, ఉత్పత్తి అయినవి మాత్రమే వినియోగిస్తే మంచిదని సగటు భారతీయుడి అభిప్రాయం.